బావాస్పల్లి రాజు మరి ఈ లక్ష్మీదేవి పాత్రకు ఒక పూలమాల అర్పించారు. వారిని, వారి కుటుంబాన్ని ఆ భగవంతుడైన ఎల్లప్పుడూ కాపాడునుగాక. అదేవిధంగా మరి ఒక తులము ఎండి కుడుక అంగీకము అర్పించాడు. వారిని, వారి కుటుంబాన్ని ఆ మునిరంగ స్వామి, ఆ లక్ష్మీదేవి ఎల్లప్పుడూ కాపాడునుగాక.
మీకు అర్థమైనది మౌత్ పీస్. సెంటర్ గారు, సెంటర్ గారు. ఏయ్, జరిగే, ఎసు జరిగే జరా. కిరీటం సగం అనుకో, కిరీటం. కిరీటం కిందికి అను జరా.
ఇంకేమనకు, ఇంకేమనకు.
మామ సురేందర్ గారు జడ్చర్ల మరి ఒక నారికేళము అర్పించారు. వారిని, వారి కుటుంబాన్ని చల్లగా కాపాడుగాక. ఆ మునిరంగ స్వామి, లక్ష్మీదేవి ఎప్పుడు వారి ఇంట్లో లక్ష్మీదేవి కళకళలాడాలని కోరుకుంటున్నాము. జై మునిరంగ స్వాముల వారికి జై.
జల్లెలు, జల్లెలు ఏరి, రెడీ ఎగురి.
ఒకటి మానే అమ్మ, ఒకటి చేసావు కానీ నేను చెప్తా కానీ పేరు కాదు.
మనమ్మ గారు ఒక పూలమాల కుర్మిదేవికి మరి ఒక పూలమాల అర్పించారు. వారిని భగవంతుడు కాపాడుగాక. ఎంకి మనమ్మ గారు ఆ లక్ష్మీదేవికి ఒక పూలమాల అర్పించారు. వారిని, వారి కుటుంబాన్ని మరి ఆ మునిరంగ స్వామి కాపాడుగాక.
కీర్తిశేషులైన గోకుల రాములు గారు మరి కుమారుడు లక్ష్మీదేవి పాత్ర ధరించినటువంటి సందర్భంలో మరి ఒక తులము వెండి ఆయనకు అర్పించారు. వారిని ఆ భగవంతుడు మునిరంగ స్వామి కాపాడుగాక.
ఆఫ్ చేయరా, ఆఫ్ చేయరాదు.
ఆరు ఆరు వేసుకుంటే ఆరు పెట్టుకుంటాడు ఏమో.
మరి అదేవిధంగా కీర్తిశేషులు రాములు గారు 100 రూపాయలు పట్టులు కూడా అర్పించారు. వారిని ఆ భగవంతుడైన ఎల్లప్పుడూ మునిరంగ స్వామి కాపాడుగాక.
నీదే ఫోను.
అందుకూరు హర్షవర్ధన్ ఒక పూలమాల అర్పించారు. వారిని భగవంతుడైన కాపాడును.
నువ్వు వితలుకుండాలి, ఆయన సెంటర్ నుండి నువ్వు వితలుకుండాలి. అట్లుంటే
సాకలి రామచంద్రయ్య గారు మరి శ్రీ లక్ష్మీదేవి పాత్ర ధరించినటువంటి వారికి వారి కుటుంబానికి మరి ఈ మునిరంగ స్వామి ఎల్లప్పుడూ వారిని వారి కుటుంబాన్ని కాపాడాలని కోరుకుంటూ 51 రూపాయలు అర్పించారు. వారిని చల్లగా దీవించుము కాక.
మంచి.